నమస్కారం. సూక్తులు కుక్కపల్లి పిచ్చయ్య గారు. సక్రమ జీవితానికి జీవనానికి పాటించదగినవి. జన్మదినం మన జీవితంలో మరొక సంవత్సరాన్ని కోల్పోయామనే సంగతిని గుర్తు చేస్తుంది. విశ్రాంతి దేహానికి మంచిది, శాంతి మనస్సుకు మంచిది. మంచి ఆలోచనలకు అది దోహదకారి అవుతుంది. ఇతరుల దోషాలను చూసినట్లు తమ దోషాలను చూసుకోగలిగితే చెడు అనేది సమసిపోతుంది. పగ తీరితే అప్పటికి తృప్తి పడవచ్చు. ఓర్పు ఎప్పటికీ తృప్తినిస్తుంది. మనం పెద్దవారైన కొద్దీ మన తండ్రులు తాతలు ఏమీ తెలియని వారని అనుకుంటాము. కానీ మన కొడుకులు మనవళ్ళు కూడా మనలను గురించి అలాగే అనుకోవచ్చని గుర్తించాలి. ఎదుటివారు మనలను అర్థం చేసుకోలేకపోవటం మనకు అంతగా సంబంధం లేని విషయం. మనం ఎదుటివారిని అర్థం చేసుకోలేకపోవటం పూర్తిగా మనకు సంబంధించిన విషయం. బలహీనులకు తాత్కాలికంగా సహాయపడటమే కాకుండా వారు తమ కాళ్ల మీద తాము నిలబడగలిగేలా చూడాలి. చిరుదీపిక వలె చిన్న సత్కార్యం కూడా వెలుగును ప్రసరింపజేస్తుంది. త్యాగధనులకు ఆదర్శాలుంటాయి, ఇతరులకు కోరికలు ఉంటాయి. అభివృద్ధి క్రమంలో ఉత్పన్నమయ్యే సమస్యలను పరిష్కరించుకుంటూ పోతూ ఉంటే మరో కొత్త సమస్యలు వస్తూనే ఉంటాయి. స్వర్గమనే కల్పన మనస్సును సమాధానపరచుకోవటానికి బాగానే ఉంటుంది. కడుపు కాలేవానికి వ్యక్తి స్వాతంత్ర్యం గురించి బోధించటం అర్థరహితం అవుతుంది. విజయం సాధించటానికి తెలివితేటలు, పరిశ్రమ మాత్రమే చాలవు, నేర్పరితనం కూడా అవసరం. ఇతరుల సహకారం అవసరమే లేకుండా ఎవ్వరూ ఉండలేరు, ధనవంతులైనా కూడా. మనిషి వ్యక్తిత్వం తెలిసేది అతని హోదాను బట్టి కాదు, ప్రవర్తనను బట్టి. తమ పూర్వీకులు సాధించిన విజయాల పట్ల గౌరవం చూపని వారు తమ వారసులు గుర్తించుకోగల ఘనకార్యాలేమీ సాధించలేరు. ప్రేమించట కన్నా ప్రేమించబడటం మిన్న. నిద్రలో అందరి ముఖాలు నిజాయితీగానే ఉన్నట్లు ఉంటాయి. మేల్కొన్నప్పుడు వాటిలో మంచి చెడ్డలు ప్రతిబింబిస్తాయి. అందరూ ఒక్కరి కోసం ఒక్కరు, అందరి కోసం పాటుపట్టమే ఉత్తమ లక్షణం. శ్రమ ద్వారానే ఆరోగ్యదాయకమైన ఆలోచనలు కలుగుతాయి. ఆలోచించి చేసే పని ద్వారానే శ్రమ ఆనందదాయకమవుతుంది. అభివృద్ధి అనేది భవిష్యత్తుకు కొత్త అవకాశాలు కల్పించటమే కాదు, కొత్త నిబంధనలు కూడా పెడుతుంది. అలవాటు మానవ స్వభావాన్ని నియంత్రించే చట్టం లాంటిది. కష్టపడి డబ్బు సంపాదించానని ఎవరైనా మీతో అంటే ఎవరి కష్టంతో అని అడగండి.
సమకాలీకులు ప్రతిభ కంటే వ్యక్తిని అభినందిస్తారు. భావితరాల వారు వ్యక్తి కంటే ప్రతిభనే హర్షిస్తారు. ఎవరితోనైనా స్నేహం చేయటం సులభమే, కానీ ఎక్కువ కాలం నిలుపుకోగలగటమే కష్టమైన విషయం. మంచివారితో స్నేహం చెయ్యి, కానీ వారు చెప్పిన దానికల్లా తల ఊపకు. అంధుని చేతికి ఆసరాగా ఊతకర్ర ఎంత అవసరమో ఆపదలో ఉన్న వారికి ధైర్యం అంత అవసరం. ఆనందం అనేది ఎక్కడి నుండో రాదు, మనసులో పుట్టి వికసిస్తుంది. అది మనం అనుసరించే తీరుతెన్నులను బట్టి ఉంటుంది. తప్పులైతే అందరూ చేస్తారు, త్యాగాలు మాత్రం కొందరే చేస్తారు. మనుషులు వృద్ధులుగా మారుతారు, కానీ మంచివారుగా మారటం అరుదు. ఆదాయం చాలా చిత్రమైనది, అది లేకుండా జీవించలేము, దాని పరిమితిలోనూ జీవించనివ్వదు. ఏ పని లేని మనస్సు వ్యాకుల భరితం కాగలదు. మనుషులు మారటానికి బోధనల కంటే పరిస్థితులే ప్రభావితం చేస్తాయి. పరిస్థితులు మనిషిని సృష్టించవు, మనిషే పరిస్థితులను సృష్టించుకుంటాడు. తప్పును ద్వేషించు, కానీ తప్పు చేసేవారిని కాదు. ప్రతి క్షణం అనేక కోరికలు మనల్ని ఒత్తిడి చేస్తాయి. కోరికలు అవసరాలు కావు, అవసరాలు భౌతికమైనవి. జీవితం జ్ఞాన సంపద పరంపర. ప్రేమ భయపెట్టకుండా పాలిస్తుంది, చట్టంతో పని లేకుండా బంధిస్తుంది. నవ్వు జీవితం పట్ల సంతృప్తిని, రేపటి పట్ల ఆశను, ఆత్మవిశ్వాసాన్ని తెలియజేస్తుంది. అన్నీ తెలిసిన వారు ఎవ్వరూ లేరు, ఎంతో కొంత తెలియని వారు ఎక్కడా లేరు. మీ సంస్థను గురించి మాట్లాడేటప్పుడు నేను బదులు మేము అని ప్రయోగించు. వ్యక్తిగత అభిప్రాయాల కన్నా సామూహిక అభిప్రాయాలు బలవత్తరమైనవి. భయాన్ని అదుపులో పెట్టుకోగలిగితే మనసు చెడిపోకుండా ఉంచుకోగలుగుతాము. తేలికగా చేయగల పనులను క్లిష్టతరం చేసుకోవద్దు. స్వయం కృషి ద్వారానే మార్పు సాధ్యం. స్నేహం ఎప్పుడూ సహాయపడుతుంది, ప్రేమ అప్పుడప్పుడు బాధ పెడుతుంది. మనం ప్రజలకు అర్థమయ్యే భాషలో మాట్లాడకపోతే వారు మన అభిప్రాయాలను అర్థం చేసుకోలేరు. సామాజిక పరిస్థితులను తెలుసుకోవడం అంటే ప్రపంచాన్ని అవగాహన చేసుకోవటానికి ప్రయత్నించడమే. తన దాకా వస్తే గాని భ్రమలు తొలగిపోవు. అనుభవం వలన వచ్చిన జ్ఞానమే అసలైన జ్ఞానం. ఆపేన అత్తయ్య గారు.